కరుడుగట్టిన మొన్న బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా వచ్చిన ప్రతి వార్తను క్యారీ చేసినటువంటి దుర్మార్గుడు. ఫోటో ఉండాలి నా దగ్గర.
ఫోటో వాళ్ళు పెడతారు ప్రచారం ప్రచారంలో
ఇగో వీనంత దుర్మార్గుడు బీసీ వ్యతిరేకి ఇంకా ఎవడుండడు. దీనికి ఫ్రెండ్స్ ప్యానల్ ఏదో అని పెట్టిండు, దీని పేరు Shri S Vijay Kumar Reddy, Shri senior journalist Sakshi అని పెట్టిండు. ఈ విజయ్ కుమార్ రెడ్డికి జానారెడ్డి పైసలు ఇస్తాడు ఎన్నికల్లో గెలువమని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైసలు ఇస్తాడు, కిషన్ రెడ్డి పైసలు ఇస్తాడు, అన్ని పార్టీలకు సంబంధించిన రెడ్లు పైసలు ఇస్తారు. నువ్వు గెలువు, బీసీ జర్నలిస్టులకు ఎస్సీ ఎస్టీ జర్నలిస్టులకు తాగిపిచ్చి నువ్వు గెలువు, నువ్వు గెలిస్తే ఇక్కడ బీసీ వాదమే లేదు జర్నలిస్టులలో అని చెప్పాలనేది వీళ్ళ ఉద్దేశం.
అట్లా.
దీంతో ఇతడు ఎంత దుర్మార్గుడు అంటే బుట్టంగారి మాధవరెడ్డి హైకోర్టులో కేసేస్తే దాన్ని సంబరాలు చేసుకున్నారు వీళ్ళు అంతర్గతంగా. వీళ్ళు బీసీలకు రిజర్వేషన్ పోతే సంబరాలు చేసుకున్నారు ఈ దుర్మార్గులు. ఇగో ఈయన రిటర్నింగ్ ఆఫీసర్ ఈ రెడ్డి గారు, ఈ రెడ్డి గారే ప్రెసిడెంట్ గా, ఈ ప్రెసిడెంట్ గా గెలి పోటీ చేస్తున్న రెడ్డి గారు చుట్టూ మొత్తం బీసీలను పెట్టుకునేందుకు వీళ్ళు పోయి ప్రచారం చేసి ఓట్లు తీసుకొస్తారు, నాకు కూడా ఓట్లు పడితే గెలుస్తాను. కానీ గుర్తుపెట్టుకోండి, తెలంగాణ మళ్ళీ ఇలా ఎన్నో ఓట్లు ఈ ప్రెస్ క్లబ్లో ఈ రెడ్ల ఓట్లు వీళ్ళందరి ఓట్లన్నీ రెండు వందల యాభై కూడా ఉన్నాయి. వెయ్యి ఓట్లు బీసీలే ఉంటాయి,
ఎస్
వెయ్యి ఓట్లు బీసీలే. నేను బీసీ జర్నలిస్టులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనం బీసీ తల్లి పాలు తాగినటువంటి బిడ్డలుగా మన కళ్ళ ముందే మన పిల్లల ఉద్యోగాలను రాకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్కు అడ్డుపడ్డటువంటి ఈ దుర్మార్గులు, ఈ దుర్మార్గులు, ఈ నరరూప బీసీ వ్యతిరేక రాక్షసులు ఎవరైతే ఉన్నారో వీళ్లకు ఓటు వేయడం అంటే మన తల్లి పాలు తాగి మన తల్లిని మోసం చేసినట్టయితుంది. కాబట్టి బీసీ జర్నలిస్టులారా, ఈ పేరు, ఈ రెడ్డి అనే పేరు ఉంటే సోమాజిగూడ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో ఓటేయకండి. వాళ్ళు ఏ ప్యానెల్లో ఉన్నా సరే బీసీల కోట్లేయండి, ఏ ప్యానెల్లో ఉన్నా సరే మన ఎస్సీ ఎస్టీల కోట్లేయండి.
ఎస్
వీళ్లకు మాత్రం పొరపాటును కూడా వేయొద్దు. వీళ్ళకట అన్ని పార్టీలో ఉన్న రెడ్లు సపోర్ట్ అట ఈయనకు.
చూసుకో,
ఎందుకు బీసీ వాదం లేదు జర్నలిస్టులలో అని చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడు దీంతో.
వాళ్ళకి పార్టీలు లేవు, ఇదే ముఖ్యంగా.
వాళ్ళకి పార్టీ లేవిగా, వాళ్ళకి పార్టీ లేవు, అందుకే ఎంత చాకచక్యంగా వచ్చిరో చూసిరా.